చెప్పులు లేవని బాధపడేవాడికి అసలు కాళ్లే లేని వాడిని చూసినప్పుడు తెలుస్తుందంట వాడెంత అదృష్టవంతుడు. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే అసలు మిషన్ దగ్గరికి వెళ్ళడానికి మనసు రావడం లేదా, టైలరింగ్ పై మంచి ఇంట్రెస్ట్ కలిగేలాగా కొన్ని మాటలైతే చెప్పుకుందాం. టాపిక్ అయితే ఇది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదిగోండి ఈ బ్లౌజు, ఈ ఆది బ్లౌజ్ తోటి నేరుగా ఇలా పెట్టి కటింగ్ చేసాం. తిరగవేసి ఖర్చులతో పళంగా కటింగ్ చేసాం. రెండు మెజర్మెంట్లతో కటింగ్ చేసిన కటింగు మీలో ఎవరైనా ట్రై చేస్తారా?
మరి
కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి బ్లౌజ్ ఫిట్టింగ్ కుట్లు వంకర్లు వస్తున్నాయని బాధపడే వారికి ఈ కటింగు the best అని కూడా చెప్పాను. మరి ట్రై చేసిన వారు తప్పకుండా ఒక కామెంట్ చేయండి.
మరి
ఈ స్టిచ్చింగ్ వీడియోలో అక్కడక్కడ మీకు కొన్ని టిప్స్ అయితే ఉంటాయి, అలాగే కొన్ని మంచి మాటలు కూడా చెప్పుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. అతి కష్టమైన పని అన్నిటికన్నా ముందు ఈ రోజు పనిని ఇప్పుడు చేయండి. రేపటి పనిని కూడా కుదిరితే ఈ రోజు చేయండి, కానీ ఈ రోజు పనిని రేపటికి వాయిదా వేయకండి. తెల్లారిందా లెగిసామా, రెండు బ్లౌజులు కుట్టి పక్కన పెట్టామా. రోజులో మనకి చాలా పనులు ఉంటాయి, కానీ ఫస్ట్ ఫస్ట్ అతి పెద్ద అయిన పనులు ముందుగా చేసేసుకోవాలన్నమాట. చిన్న పనులు తర్వాత చేసుకోవాలి.
ఇలా
పనులకు తగ్గ ప్లానింగ్ కూడా ఉండాలి, దాన్ని బట్టే పనులు వేగంగా అవుతాయి. ఇక్కడ చూడండి, హ్యాండ్ అయితే కటింగ్ చేశాను కదా, రెండు విడతీశాను. ఇక్కడైతే మీకు ఒక విధానం చూపించాలి హ్యాండ్స్ కోసం. క్లాత్ తిరగేసి ఉందా పైకి ఉందా అనే విధానం. ఇక్కడ కూర అంటారు కదా, వీసులు రాని చోట ఇక్కడ పైకి ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. గరిగ్గా తగిలింది లోపలికి అన్నట్టు, సవ్వరగా ఉన్నది పైకి అన్నట్టు క్లాతు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇలా ఈ ఫోల్డింగ్ని బట్టి పైకి అనుకుంటారు, కాదు. ఈ కూర ఉంది కదా, ఈ కూర మనకి హోల్స్ ఉంటాయి కదా, ఈ గచ్చు గచ్చుగా తగిలింది తిరగవేసి లోపలికి అన్నట్టు, సవ్వరగా ఉన్నది పైకి అన్నట్టు క్లాత్ చూసుకోవాలి.
ఈ
హ్యాండ్స్కి అయితే కటింగ్లోనే నేను లోతు తీసేసాను అనమాట. మరి లోతు తీసేసినప్పుడు రెండు ఒకే సైడ్కి రాకుండా ఎలా స్టిచ్ వేయాలో చూద్దాం. ఒక హ్యాండ్కి అటువైపు, ఒక హ్యాండ్కి ఇటువైపు రావాలన్నమాట ఈ కట్ చేసుకున్న హోలు. ఇప్పుడు కింద గోరంచు కుట్టు వేసేసుకోవాలి. ఇది మనం చేతి కుట్లు వేసినప్పుడు పట్టి తిరగబెట్టుకుంటాం కదా, దానికోసం, అదే ఫోల్డ్ చేసుకుంటాం కదా దానికోసం. ఇదిగోండి, ఇది ఇది ఇటువైపు రావాలి చూడండి. ఇలా కుట్టుకున్నప్పుడు మీకు ఫ్రంట్లో అటు అటు సైడ్ ఉన్నదానికి అటు లోతు వెళ్తుంది, ఇటు సైడ్ ఉన్నదానికి ఇటు లోతు వెళ్తుంది ఫ్రంట్కి అతికేటప్పుడు. అర్థమైందా? హ్యాండ్ని ఈ విధంగా చూసుకోవాలన్నమాట. ఈ విధానం కొత్త వారికి చాలా కన్ఫ్యూషన్ కింద ఉంటుంది. రెండు ఒకే వైపుకి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ కింద కుట్టింది విప్పుకుని కుట్టవలసి వస్తుంది. అలా నేను ఫస్ట్లో చాలా తిప్పలు పడ్డాను అనమాట. అందుకోసమే కొత్త వారికి చెప్పాను. ఇప్పుడు నాకు తెలిసినా నేను కుట్టినాను అనమాట, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. కటింగ్లోనే ఎదర చిన్న లోతు ముక్క తీసి హ్యాండ్కి అతుకుతాను అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ మనం వేళ్ల కొలతలతోటి ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్లు సమానంగా రావాలి, కింద ఈ రెండు అంచులు సమానంగా రావాలి. మధ్యలో ఫోల్డింగ్ చూడండి, మధ్యలోకి వచ్చిందనమాట. చూడండి ఇలాగా ఇలా ఫోల్డ్ చేయాలి. కింద ఆటోమేటిక్గా ఫోల్డ్ చేసినప్పుడు పైకి వచ్చేస్తాయి ఆ ఫోల్డింగ్లు, దాన్ని బట్టి మీరు ఇలాగా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చి బయటకు లాగేయాలి అంతే.
ఒక్క కుట్టు చాలండి. కాకపోతే లాస్ట్లో మీరు బయటకు వచ్చేటప్పుడు కొద్దిగా రఫ్ ఇచ్చి బయటకు వచ్చేయాలి అంతే. చూడండి బ్యాక్ డాట్స్ అయితే చాలా ఈజీగా వచ్చేసినాయి కదా. ఇక బ్యాక్కి అయితే నడుము ముక్కను అతికేద్దాం. ఇప్పుడు ఎక్కడ చూసినా కొంతమంది వీడియోలు పెడుతున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్లో నేను కూడా మోసపోయాను అని. చాలామంది ఇలాగే వీడియోలు పెడుతున్నారు మహిళలే. మనం ఇంట్లో ఉండి ఏదో ఒక రూపాయి సంపాదించాలని ఆశతోటి ఒకరు చెప్పిన మాట విని అలా చేసి మోసపోయినప్పుడు చాలా బాధగా ఉంటుంది. అలాగే బయట కూడా ఏదైనా షాపింగ్ మాల్లో కానీ లేదంటే ఎక్కడైనా వర్క్ చేయడానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో అసలు అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. మొన్న అయితే నేను ఒక కాలేజీ దగ్గరికి వెళ్ళాను, చాలా పెద్ద కాలేజ్ అనమాట. ఒకసారి విజిట్ చేద్దామనేసి మా అబ్బాయి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం కోసం తీసుకెళ్ళాను. అక్కడైతే చాలామంది మహిళలు ఒకే డ్రెస్సు కోడ్ తోటి సారీలు కట్టుకుని వర్క్ చేస్తున్నారనమాట అక్కడ. ఇదిగోండి ఫ్రంట్ ముక్కలకైతే ఈ సంకలో ముక్కలు అతుకుతున్నాను, క్రాస్ ముక్కలు. ఆ విధానం అయితే చూసేయండి. అయితే నేను ఆ కాలేజీ దగ్గర చూసిన ఆ మహిళల గురించి చెప్తున్నాను కదా, వీళ్ళకి పనులు చెప్పే వాళ్ళు కూడా టీచర్లే, మహిళలే కదా వాళ్ళు కూడా.
వీళ్ళకి
కాకపోతే వీళ్ళు పనులు చేస్తారు, వాళ్ళేమో టీచింగ్ చేస్తారనమాట. వాళ్ళైతే వీళ్ళకి రకరకాల పనులు చెప్తున్నారు, అవి సరిగ్గా చేయకపోతే తిడుతున్నారనమాట వీళ్ళు. అంటే ఒక సంఘటన చూశాను, ఎండ బాగా ఎక్కువగా ఉంది, ఒక కుర్చీ ఉండిపోయింది అనమాట ఎండలో. ఇంకా అది తీసుకువచ్చి నీళ్ళలో పెట్టలేదని తిడుతున్నారనమాట. ఇలా చిన్న చిన్న వీటికి మాటలు పడవలసి వస్తుంది బయటికి వెళ్ళి పనులు చేయాలంటే. అప్పుడు వాళ్ళకి బాధగా ఉంటుంది, కానీ తప్పదు, వర్క్ చేస్తేనే కదా మనకి మనీ వస్తుంది అనేసి.
ఇక్కడ చూడండి, ఫ్రంట్ ముక్కల్ని రెండు తీసుకున్నాను. ముందు లెఫ్ట్ హ్యాండ్ తీసుకున్నాను, రైట్ హ్యాండ్ పక్కన పెట్టాను. నాలుగు వేలు కొలత పెట్టి అక్కడి నుంచి ఫోల్డ్ చేసి చూడండి కొంత క్లాత్ తీసుకుని డాట్ వేసేస్తున్నాను. మీరు వేళ్ల కొలతలతోటి డాట్లు పర్ఫెక్ట్గా రావాలంటే ఎక్కువ ప్రాక్టీస్ రావాలి కావాలి అని చాలా వీడియోల్లో చెప్తానే ఉన్నాను. ఇదిగోండి ప్రాక్టీసు ఎక్కువ శాతం చేస్తేనే మీకు వేళ్ల కొలతల షేప్స్ వస్తాయి. ఒక్కసారి వచ్చినాయి అంటే ఇంక అంతే, మీకు ఎంత టైం అంటే కలిసి వస్తుందంటే అంత ఇంత కాదు, మీకు మంచిగా తలనొప్పి లేని స్టిచ్చింగ్ కూడా ఇదైతే. ఇదిగోండి చూడండి,
పెద్ద డాట్ ఒకటి నీట్గా వేస్తే చాలండి. దాని ఎదురుకుండా పట్టీ కొలత నుంచి ఒకటి, చంకలోంచి ఒకటి వస్తుంది. ఈ మూడు కూడా వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో ఉంటాయన్నమాట దగ్గరకు వచ్చే దప్పటికి. చూడండి ఇలా తిరగవేసాను కదా, తిరగవేసినప్పుడు చూడండి ఎంత రౌండ్గా ఇది ఫిట్టింగ్ వస్తుందంటే వేసుకున్నప్పుడు పైకి కూడా నేను కొద్దిగా ఎందుకు కుడతాను మీకు తెలుసు కదా, చుంచులు రాకుండా మనకి షేప్ రౌండ్గా రావడం కోసం. ఇదిగోండి క్రాస్ బెల్ట్ కూడా అతికేస్తున్నాను. ముందు కసు ఇక్కడ క్రాసులు ఉన్నాయి కదండి, క్రాసులు ఎదరకు పెట్టుకోవాలన్నమాట. కింద ముక్కకి పైన ముక్కకు కూడా క్రాసులు ఎదరకు పెట్టుకోవాలి, ఓకేనా. నార్మల్గా ఉన్నది మాత్రం సంకల వైపు పెట్టుకుని ఇలాగా మధ్యలో మనకి ఏముంది, ఫ్రంట్ ముక్క ఉంది, కింద పైన క్రాస్ ముక్కలు ఉన్నాయి చూడండి. ఇలాగా నీట్గా మధ్యలో పెద్ద డాట్ని మడత పెట్టాలండి. మడత పెట్టి ఈ విధంగా స్టిచ్ వేయాలి. మడత పెట్టకుండా అస్సలు కొట్టకూడదు, అది సెట్ అవ్వదు, అలాగా సుంచు కింద వస్తుంది అలా కొడితే, ఓకేనా. ఇదిగోండి అక్కడక్కడ కట్ చేశాను వంగడానికి ఖర్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే క్రాస్ బెల్ట్ పైన కింద కూడా ఎక్కడ మీకు ఇదిగోండి పెద్ద డాట్ చూడండి, ఈ డాటు ఇలా పెట్టి కుట్టకూడదండి, ఇలా నిలబడాలన్నమాట. అప్పుడే అది పర్ఫెక్ట్ అన్నట్టు. కొలతలు తీసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. ఎక్కడ ఖర్చులు బయటకు లేకుండా నీట్గా ఉంది చూసారా. ఈ విధానం క్రాస్ బెల్ట్ కుట్టడం కష్టంగా ఉన్నా ఇది చాలా మంచి విధానం అండి, ఇది నేర్చుకోండి. ఇదిగోండి బ్యాక్ ముక్కను తీసుకొచ్చి ఇక ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగు. మీకు ఇక్కడ సరిగ్గా అర్థం అవ్వలేదేమో చెప్తాను చూడండి మరోసారి. బ్యాక్ ముక్కను తీసుకొచ్చి ఇది కింద మడత పెట్టేసి చేతి కుట్టేసుకుంటాం కదా, దాన్ని మడత పెట్టి అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటే లాస్ట్లో మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది అన్నట్టు. ఇదిగోండి ఆ లెక్క ప్రకారం ఫోల్డింగ్ చేసేయాలి. ఆ ఫోల్డింగే ఎదరికి ఫోల్డింగ్ స్ట్రైట్గా ఉండాలన్నమాట కుట్టేది. ఆ ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ఓకేనా. ఇదిగోండి ఇట్లా కట్ చేసేసుకుని ఇక ఇది హుక్స్ పట్టీ అండి. మీరు లెఫ్ట్ ముక్కని ముందుగా మొదలెట్టింది హుక్స్ పట్టీకి వెళ్తుంది. హుక్స్ పట్టీ దగ్గర కూడా చిన్న టిప్ చెప్తాను చూడండి. హుక్స్ పట్టీకి ఎక్కువ క్లాత్ తీసుకుని ఇదిగోండి ఇక్కడ మధ్యలో ఫోల్డ్ చేయాలండి. చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టారనుకోండి ఎక్కువ హుక్స్ పట్టి వంకర్ల కింద వస్తుంది అనమాట. ఆ వంకర్లు రాకుండా ఇది ఈ చిన్న మడత మీకు నిదానం వచ్చేలా చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చిన్న ఫోల్డ్ చేసాం కదా, అది అలా పెట్టేసి కుట్టేయండి. ఇలా కుట్టేసినప్పుడు కొంచెం ఖర్చులు ఉన్నాయనుకోండి అవి కట్ చేసేస్తున్నాను, కొంచెం ఎక్కువ వచ్చింది. ఇదిగోండి ఇలాగా ఇలా కట్ చేసేసుకోవచ్చు మిగిలింది. ఓకేనా. ఇలా కట్ చేసేసుకుని ఇదిగోండి ఇప్పుడైతే మళ్ళీ ఫోల్డింగ్ చేస్తున్నాం లోపలికి. ఇది టూ టైమ్స్ ఫోల్డింగ్ అవుద్దండి క్లాత్, అందుకే ఇది హుక్స్ పట్టి. ఓకేనా. మనకి తాళ్ళు పట్టి ఒక ఫోల్డింగే ఉంటుంది అనమాట. ఇదిగోండి చూసారా, ఇది ఇక్కడ మడత క్రాస్ అటు ఇటు జనరేట్ చేసి క్లాత్ని మీకు నిదానం ఉండేలా చేస్తుంది అనమాట. చూడండి నిదానంగా ఉంది హుక్స్ పట్టి, వంకర్లుగా ఉండకుండా ఈ టిప్ అన్నట్టు. ఇదిగోండి మీరు లెఫ్ట్ సైడ్ కుట్టింది రెడీ అయిపోయింది. ఇక రైట్ సైడ్ ముక్క తీసుకుని రైట్ సైడు ఫ్రంట్ ముక్కకి మూడు వేళ్ళు కొలత పెట్టి పక్క నుంచి పట్టుకుని కొంత డాట్కి కావలసినంత క్లాత్ని తీసుకోవాలి. ఈ క్లాత్ అనేది అంతా మీ మైండ్లోనే ఫిక్స్ చేసుకోవాలి. మీరు మొదటగా పెట్టిన మొదటగా లెఫ్ట్ ముక్కకి ఏ విధంగా ఎంత పెట్టారో అంత అంతే పెట్టాలన్నట్టు. ఇదిగోండి ఇలాగా పెద్ద డాట్ వేశారంటే ఇంకంతే, మీకు పట్టి కొలత నుంచి సంకలోంచి నీట్గా ఇలా లాగేయడమే. ఎంత ఈజీ అండి అసలు. కటింగ్లో కూడా మీకు టైం పట్టదు, అలాగే స్టిచ్చింగ్లో కూడా మీకు టైం పట్టదు అన్నమాట. ఇదిగోండి చూసారా నీట్గా వచ్చేసింది. ఇక క్లాత్ పైన కూడా కొద్దిగా కుడతానని మీకు చెప్పాను కదా ఇప్పుడు. ఇదిగోండి క్రాస్ బెల్ట్లు అయితే అతికేస్తాను. క్రాస్లు ఎదరకు పెట్టి నీట్గా ఇలా పెట్టి కుట్టేయడమే. అయితే బయట పనులకి షాపింగ్ మాల్లో చేయడానికైనా వేటికైనా వెళ్ళాలన్నా ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళని కూడా తీసుకుంటలేదన్నమాట. వాళ్ళు చిన్న వయసు ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. మళ్ళీ పెద్ద వయసు అంటే ఏం కాదు, ఒక థర్టీ
ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిట్ ఆ వయసు వాళ్ళని కూడా తీసుకుంటలేదు అనమాట. ఈ ఏం ఏం కాదు నుంచోలేరు అనేసి అలాగన్నమాట.
ఇలాగా
ఇలాగా అనేక రకాలుగా మహిళలు బయట సమస్యలను ఎదుర్కొంటున్నారు. అలాగే మనం ఏదైనా బయటకు వర్క్ చేయాలన్నా ఇంట్లో వర్క్ చేసుకుని, అంటే పిల్లలకి క్యారేజీలు పెట్టి, హస్బెండ్కి క్యారేజీలు పెట్టి, ఇల్లు పనంతా చేసుకుని, అన్నీ సరిదిద్దుకుని ఎప్పుడో తెల్లారగట్ల లెగిసి బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతాం.
ఇలా
చేస్తున్నారు బయట వర్క్ చేసే మహిళలు అయితే. మరి ఈ విధానం అన్నీ లేవు కదండి, ఇంట్లో మిషన్ కుట్టుకునే వారికైతే ఈ విధానాలన్నీ లేవు కదా. ఇది ఏంటంటే సొంతంగా వ్యాపారం అని చెప్పలేము, అలాగే ఉద్యోగం అని చెప్పలేము. ఇది మీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది, అంతా మీ మైండ్ సెట్లోనే ఉంటుందన్నమాట. మీరు ప్లాన్ చేసుకునే విధానంలో ఉంటుంది. మీరు ఎంత ఇప్పుడు తెలిసిందా నేనేం చెప్పాను ఫస్టు, చెప్పులు లేవని బాధపడేవాడు అసలు కాళ్ళే లేనివాడిని చూసి ఎంత అదృష్టవంతుడని తెలిసిందని. ఆ విధానం, ఆ మాటకి అర్థం ఇదేనండి. మన చేతిలో ఉన్న ఈ టైలరింగ్ పని మనకి మనకి కుట్టడానికి బద్ధకం వచ్చిందనుకోండి, మరి ఈ బయటికి వెళ్ళి పనులు చేసుకుని ఇంటికి వచ్చే ఆడవాళ్ళ గురించి, మరి వాళ్ళ గురించి చూస్తే మనం ఎంత అదృష్టవంతులం అని చెప్పుకోవాలి. మరి అలాంటిది మనం ప్లాన్ చేసుకుని నీట్గా ఈరోజు బ్లౌ బ్లౌజుని ఈరోజు కుట్టేలాగా మనం ఎందుకు ఉత్సాహం తెచ్చుకోలేము.
కొంతమంది
సిస్టర్స్ అయితే ఇలా కామెంట్ చేశారు, అసలు మిషన్ కుట్టాలంటేనే ఇంట్రెస్ట్ రావడం లేదండి, మిషన్ దగ్గరికి వెళ్ళబుద్ధి కావడం లేదు, అసలు నాకు మిషను టైలరింగ్ వచ్చినప్పటికీ ఇంట్రెస్ట్ రావడం లేదు అనేసి. మరి అలాంటి వారందరికీ మరి ఇవన్నీ కనువిప్పు కదా.
లైఫ్
లైఫ్లో మీరు ఏది సాధించాలనుకుంటారో ఆ రంగంలో ఒక వ్యక్తిని రోల్ మోడల్గా ఊహించుకోండి. ఆ వ్యక్తిలాగా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని కృషి చేయండి. ఆ రూపం మీకు తప్పకుండా స్ఫూర్తినిస్తుంది. ఇప్పుడు చాలామంది హీరో అయిపోవాలనుకుంటారు, మ్యాక్సిమం చిరంజీవి లాగా అయిపోవాలనుకుంటారు. మరి ఆ వ్యక్తి రూపాన్ని తలుచుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటే తప్పకుండా ఏదో ఒకటి సాధిస్తారు, ఆర్టిస్ట్గానైనా సాధిస్తారనమాట. ఇలా మీరు ఏ రంగం అయితే ఇష్టపడతారో ఆ రంగంలో ఒక వ్యక్తిని రోల్ మోడల్గా పెట్టుకోవాలన్నమాట. మంచిని చూసిస్తే మంచే జరుగుద్ది, చెడుని చూసిస్తే చెడే జరుగుద్ది. మనం చేసే పనులు బట్టే మన విజయాలు అపజయాలు ఉంటాయి.
కాలం కలిసి రాలేదు అనుకోకండి, కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. మనం చేసే పనిని బట్టే ఫలితాలు ఉంటాయి మనకి.
మీ లక్ష్యాన్ని మూడు భాగాలుగా విభజించండి. మొదటిది, ఒక సంవత్సరంలో ఏం సాధించాలి. రెండవది, మూడేళ్లలో ఏం సాధించాలి. మూడవది, ఐదేళ్లలో ఏం సాధించాలి. దాని ప్రకారం పనిచేయండి.
ఇదిగోండి హ్యాండ్ అయితే అతికేసాను కదా, ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను కింద. హ్యాండ్ అతికేటప్పుడు చూసారు కదా మీరు, ఫ్రంట్ వైపే నేను లోతు ఏదైతే తీసానో హ్యాండ్ లోతు అదే పెట్టి కుట్టాను. ఇదిగోండి ఈ విధంగా నీట్గా హ్యాండ్ హైట్ ఒకసారి నీట్గా వచ్చిందో చూసుకోండి. తర్వాత ఫిట్టింగ్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని చూడండి, ఈ విధంగా రఫ్ ఇచ్చుకుని నీట్గా ఫిట్టింగ్ కుట్లు వేసుకునే విధానం కూడా నీట్గా చూడండి. ఒకటికి రెండు సార్లు చూడడం వల్ల మీకు మంచిగా మైండ్లో సెట్ అవుద్ది. అలాగా చూడండి, ఇక్కడ రెండు సంకలు కూడా నీట్గా కింద బ్యాక్ ముక్క ఫ్రంట్ ముక్క కూడా ఇలా పట్టుకుని ఇలా సాగదీయాలన్నమాట. ఇలా సాగదీసినప్పుడు హెచ్చు తగ్గులు పక్కకు వచ్చేస్తాయి, అంటే ఎక్కువ ఉన్నది పక్కకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా సంక పెట్టేసి నీట్గా మెజర్మెంట్ చేసి కుట్టేయండి. ఇక్కడ ఏమైందంటే మనం ఇందాక ఫిట్టింగ్ కుట్ల దగ్గర ఎక్కువ తక్కువలు రాకుండా క్రాస్ ముక్క కుట్టాం కదా, అదే క్రాస్ ముక్క ఫోల్డింగ్ చేసాం కదా, అయినా ఇక్కడ చూడండి, చూడ చూసారా ఎక్కువ వచ్చేసింది ఫ్రంట్ ముక్క. ఒక్కొక్కసారి ఇంతేనండి, చూసినా వచ్చేస్తుంది. ఎందుకంటే ముక్క సాగిన సాగు తత్వం బట్టి కూడా వస్తుంది అనమాట. ఫ్రంట్ ముక్క ఎక్కువ వచ్చేసిందండి నాకు. మరి కొద్దిగా విప్పేసి ఇక్కడ డాట్ వేసేసుకోవాలి. ఫ్రంట్ ఇలా ఎక్కువ వచ్చేసినప్పుడు ఇలా డాట్ వేసుకోవాలి. మరి ఒక్కొక్కసారి బ్యాకే ఎక్కువ వచ్చేస్తుంది అనుకో, ఏం చేయాలని అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. బ్యాక్కి చాలా ఈజీ అండి. మనం నడుము ముక్క వేస్తాం కదా, బాగా ఎక్కువ వస్తే బ్యాక్ బ్యాక్ బాగా విపరీతంగా ఎక్కువ వచ్చిందనుకోండి, నడుము ముక్కని అతికాం కదా, అది ఇప్పేసి కొంచెం కట్ చేసేసి క్లాత్ని అప్పుడు మళ్ళీ అతుక్కోవాలి. అలా కాకుండా కొద్దిగానే ఎక్కువ వచ్చిందనుకోండి, దాన్ని మడత పెట్టేయచ్చండి. ఆ విధానం చూపిస్తాను మీకు, ఈ పక్క హ్యాండ్ కుట్టినప్పుడు చూపిస్తాను. చూడండి మనం కుట్టిన డాట్ ఎలా వచ్చిందో, ఇలా నాలుగు డాట్లు అయినాయి మొత్తానికి. కొన్ని సైడ్లు ఇలా నాలుగు డాట్లు వేస్తారండి కొన్ని ప్రాంతాల్లో. ఇదిగోండి ఇలా కూడా ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట, మనకి ఛాతికి ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను హ్యాండ్కి సరిపోతుందా లేదా అని చూసుకుని చూడండి, ఇక్కడ లోతు తీసింది ఇటువైపుకి రావాలన్నట్టు హ్యాండ్, ఓకేనా, ఫ్రంట్ వైపు చూడండి. ఇక్కడ కొద్దిగా వదిలేసాను అనమాట ఎదర, ఇంకా స్కిప్ చేసేసానండి. ఇక హ్యాండ్ ఇందాక అతికించి చూసారు కదా అని ఇది స్కిప్ చేస్తాను. మడత పెట్టేసి నీట్గా ఇక్కడ మనం ఫ్రంట్కి వేసుకోవాలి కదా, రెండు వైపులా వేయాలి. దానికి వేసాం కదా మరి డాటు, దీనికి కూడా వేసాను, ఓకేనా. ఇదిగోండి హ్యాండ్కి ఫోల్డ్ చేసేసి నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకుని చూడండి ఫిట్టింగ్ కుట్లు కొలిచేసుకుందాము. ఇక్కడ నాకు కొద్దిగా ఎక్కువ వచ్చిందనమాట బ్యాక్ ముక్క ఫ్రంట్ మీద, అది నేను చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఫిట్టింగ్ కుట్టు నీట్గా ఇలా మార్కింగ్ చేసుకుని రఫ్ ఇచ్చుకుని మళ్ళీ చంకల దగ్గర నీట్గా ఇలా కింద ముక్క పైన ముక్క సాగ తీసుకుని ఇలా మెజర్మెంట్లు చేసుకోవాలి. చూడండి ఇలాగా చూడండి టిక్ మార్క్ చేసాం కదా, కరెక్ట్గా కుట్ల దగ్గర అన్నమాట టిక్ మార్కు. చూడండి ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ బ్యాక్ కొంచెం ఎక్కువ వచ్చింది చూడండి, కొంచెం ఎక్కువ వచ్చినా అలా ఫోల్డ్ చేసేసుకోవచ్చండి. చూడండి కొద్దిగా కొద్దిగా ఎక్కువ వస్తే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇదిగోండి కొద్దిగా కొద్దిగా చూసారు ఎక్కువ వచ్చింది, అలా ఫోల్డ్ చేస్తాను. అది ఎక్కువ వస్తే మాత్రం ఇప్పుకోవాల్సిందే. మరి బ్యా మరి ఫ్రంట్కి మాత్రం ఖచ్చితంగా డాట్ వేయవలసిందే ఎక్కువ వచ్చినప్పుడు, వేరే మార్గం ఉండదు. ఒకవేళ ఉండాలన్నా కింద క్రాస్ బెల్ట్ ఎక్కువ మడత పెట్టాలి అంతే. ఈ ఫిట్టింగ్ కూడా చూడండి, కింద నడుము చూస్తున్నాను, కరెక్ట్గా సరిపోయిందండి. అసలు ఈ మెజర్మెంట్లు అసలు మీకు ఎంత ఈజీగా ఉంటాయంటే, అసలు కటింగ్ వీడియో చూసిన వారు తప్పకుండా ట్రై చేయండి. స్టిచ్చింగ్ కూడా ఇలా చేయండి, నీట్గా వచ్చేస్తుంది మీకు. అసలు ఫిట్టింగ్ కుట్లు స్టిచ్చింగ్ మీరు ఎలా చేసినా పర్లేదు. నేను మొన్న అప్లోడ్ చేసిన కటింగ్ అయితే చేశారా, బ్లౌజ్ పెట్టేసి చూడండి మధ్యలో నడుము కొలత కూడా కరెక్ట్గా సరిపోయింది. మరి సంకలు చూసుకుందాం రండి, సంక కొలతలు కూడా నీట్గా సరిపోయినాయి. అసలు నేను అటు ఇటు కూడా జరపడానికి లేదన్నట్టు. చూసారా మీ ఆది బ్లౌజు ఎలా ఉందో అలాగా ఫిట్టింగ్ కుట్లు వచ్చేసినాయి. ఒక్క కుట్టు కూడా విప్పి మళ్ళీ వేసుకోక్కర్లేదు అన్నట్టు వచ్చినాయి. చూసారా, పక్కనైతే నేను కుట్లు వేసేసాను ఖర్చులకి, ఇంకా అవి మీకు చూపించలేదు. ఇక మెడ ముక్క అయితే అతికేస్తున్నాను. ఈ మెడ ముక్క కొంచెం కుట్టేసిన తర్వాత గుర్తొచ్చింది, ఇది పలక మెడ కదా, దీనికి ఒక సైడ్ కుట్టు వేయాలన్నమాట. ఇదిగోండి ఒక సైడ్ కుట్టు వేసాను చేతి కుట్టు వేసుకోవడానికి. ఇదిగోండి ఒక సైడ్ కుట్టు వేసేసి ఇక్కడ చూడండి పలక కరెక్ట్గా వచ్చిన కాడ ఇలా ఫోల్డ్ చేయాలి. ముక్క తీసుకున్నది క్రాస్ ముక్కే, స్ట్రైట్ ముక్క ఏం కాదు, అయినా ఫోల్డ్ చేయాలి. చూడండి కరెక్ట్గా పలక తిరిగే దగ్గర పలక మెడ కదా, ఇలా ముక్కని ఫోల్డ్ చేయాలి కొద్దిగా. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ విధానాన్ని చూడండి. కుట్లు కనపడకపోయినా పర్వాలేదు మీకు. కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఏమిటంటే క్లారిటీగా కుట్లు కనపడ, కుట్లు అవసరం లేదు, విధానం చూడండి. విధానం చూస్తే ఆటోమేటిక్గా మీకు స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. చూడండి కుట్లు కనపడాలంటే కెమెరా మరీ దగ్గరికి పెట్టాలి. దగ్గరికి పెడితే మరి మీకు మొత్తం అంతా కనపడదు కదా, నేను కుట్టే ఆ కుట్టు కనపడుతుంది. మరి బ్లౌజు తిప్పడము ఇవన్నీ ఎలా సరి చేయడము ఇవన్నీ రావాలి కదా, ఆ విధానంలో ముందు రావాలి. చూడండి ఇలా ఇలా అక్కడక్కడ కట్ చేసుకుంటే ముక్క చక్కగా వంగుతుంది. అంతేనండి, ఈ మెడ ముక్క అయితే క్లియర్గా అయిపోయింది. బ్లౌజు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం నీట్గా లాస్ట్ వరకు చూడాలండి వీడియో. అప్పుడే మీకు చిన్న చిన్న టిప్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ మీకు చాలా ఉపయోగపడతాయి. మీరు వాటి వల్ల జాకెట్నే ఫినిష్ చేయలేకపోతారు. కాబట్టి చిన్న చిన్న టిప్స్ మీకు తెలియాలంటే లాస్ట్ వరకు వీడియో తప్పకుండా చూడాలి. పైన కుట్టు వేసేస్తున్నాను చూసారా, ఇలా కుట్టు వేసి చేతి కుట్లు అమ్మాయికి ఇచ్చేస్తే చేతి కుట్లు వేసి ఇచ్చేస్తుంది, ఇంకా అంతే. మరి చూసారు కదా, టైలరింగ్ అంటే మనం ప్లాన్ చేసుకునే విధానంలో ఉంటుందండి అంతాను. ఈరోజు నాలుగు బ్లౌజులు కుట్టాలా, బాగా అర్జెంటుగా అయితే కుట్టేయండి, ఆ ప్లాన్ చేసుకోండి ముందు, అది అయిపోయేలా చూసుకోండి. దాని తర్వాతే ఏ పనైనా ఆ పెట్టుకోండి. మీరు ఏదైనా మిష ఫోన్లో ఏదైనా చూడాలనుకున్నా, లేదంటే ఏదైనా సినిమా చూడాలనుకున్నా, లేదంటే చిన్న చిన్న పనులు ఇంట్లో ఏమైనా పనులున్నా తర్వాత పెట్టేసుకోండి. ముందు మీ పెద్ద పని ఏంటి, ఈరోజు మీకున్న టార్గెట్ మీకు అర్జెంట్ బ్లౌజులు కుట్టేయడం. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయిపోయింది, ఇది పక్కన పెట్టి ఇంట్లో ఏదైనా పని ఉంటే చేసుకోగలుగుతాను. అదే బయట పనులకు వెళ్ళిన వాళ్ళకి ఇవన్నీ కుదరవండి, చాలా ట్రబుల్ అవుతారు వాళ్ళైతే. పిల్లల్ని కూడా సరిగ్గా చూసుకోలేరన్నమాట. వాళ్ళు మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పటికి ఎక్కడ పనులు అక్కడ మళ్ళీ చేసుకోవాలి, ఎంత ఇబ్బంది. ఇవన్నీ లేకుండా టైలరింగ్లో ది బెస్ట్గా మీకు మంచిగా మీ ఇంట్లో పనులు మీరు చేసుకుని నీట్గా డబ్బులు సంపాదించడానికి మహిళలకి టైలరింగ్ the best అని చెప్తాను.
నేనైతే.
పెద్దలు కూడు గుడ్డ అంటారు, అంటే ఎప్పటికీ ఉండేదేనండి టైలరింగ్ పని అంటే.
మన పనిని మనమే గౌరవించుకోవాలి, ఇష్టపడాలి. అన్నిటికీ భయపడడం మానేయండి. ఏ తప్పు చేయనప్పుడు భయం ఎందుకు? ఇక భవిష్యత్తు గురించి ఈరోజు వర్రీ అవడం వేస్ట్. ఒక కవి అన్నాడు, నిన్న ఒక చెల్లని చెక్కు, రేపు ఒక ప్రామిసరీ నోటు, ఈరోజే క్యాష్, అది హాయిగా అనుభవిద్దామని. తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏమనిపించిందో ఒక కామెంట్ చేయండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.